హాయ్ బా, ఎక్కడికి వచ్చినారు మీరు? ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేయాలా? ఇదేదో మా బావ ఇప్పుడు వరకే ఏంటి నేరేడుకాయలు పెరిగినాడు, నాటు నేరేడుకాయలు అంట. ఒకసారి చూపించు.
చేపట్టు.
తీ. ఏదో పూసా.
ఏమో తీసి చూద్దాం.
తీ, తీ, తీ.
పర్రాకు పూసినాడు, చేప తెలియలే ఇప్పుడు.
ఇదో ఏ ఏ అల్లు నేరేడు అంట. చూడండి ఫ్రెండ్స్.
అయ్యా అల్లుందిరా.
ఏ
ఏ ఏ
ఇది ఈ అబ్బాయి చెట్టు పైకి ఎక్కి పెరిగినాడు.
ఇప్పుడు పేరు లేదా?
నా పేరు చెప్పు.
త్రినేత్ర, త్రినేత్ర. అందరూ ఫాలో అయ్యండి. ఏదే ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి.
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాలో పెడతా ఇప్పుడు అదే ఇన్స్టా పెట్టుకోవాలి.
ఇన్స్టా పెట్టనులే. ఇది పర్యాకంతా పోతున్నాడు నాకు.
దురదగా ఉంటుంది కన్నా.
బాగాలేదు, ఇంత ఒగురుగా ఉంది. ఈ మనిషి కొద్దిగా లావు ఉన్నాడు అన్నాడు.
అది కదా పదాకు ఆ కింద రాకు.
ఇదే
అదే అది పర్వాలేదు.
నువ్వు పట్టుకో, దాని చేత్తో కాలు కట్ట, కాలు కట్టండి దాన్ని.
చెరువు కట్టుకాడికి వచ్చినాం ఫ్రెండ్స్.
పరిగెత్తారా?
Hi friends.
నువ్వు పూసుకుంది పద్నాలుగు కదా. నాకు పూసుకుంది.